హలో ఫ్రెండ్స్, రఘురామ్ ఇంటికి పోలీసులు వచ్చి రఘురామ్ గారిని అడుగుతూ ఉంటారు, చారు మీ ఇంటి అమ్మాయేనా అని అంటే నా చెల్లెలు కోడలు అని అంటాడు రఘురాము. మీరు తనని ప్రతిరోజు అదనపు కట్నం కోసం వేధిస్తున్నారని, చావు అంచుల వరకు తీసుకెళ్తున్నారని, అందులో భాగంగానే తన పైన కిరోసిన్ పోసి తగలబెట్టాల తగలబెట్టారని తను రాతపూర్వకంగా మాకు కంప్లైంట్ ఇచ్చింది అని అంటాడు పోలీసు. అనేసరికి అప్పుడు ఆద్య అంటుంది, అవన్నీ ఆధారం లేని ఆరోపణలు సార్ అని అంటుంది. ఆ అమ్మాయి చెప్పిన దానికి మా దగ్గర ఆధారం ఉందని తనకి చలపతి చూపించిన వీడియో ఫుటేజ్ చూపిస్తాడు. చూపించేసరికి అప్పుడు మిమ్మల్ని అరెస్ట్ చేయాలి రఘురామ్ గారు అని అంటే అప్పుడు రఘురామ్ సరే అని వెళ్తుంటే ఏమండి అని అందరూ అడ్డుపడుతూ ఉంటారు. అడ్డుపడుతుండేసరికి మీరు ఇలా అడ్డుపడ్డారంటే నా మీద పడిన నింద నిజమవుతుంది అని అంటాడు ఆయన. అని అనేసరికి అని పోలీసులతో పద్మ రఘురామ్ ఇద్దరు వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా అందరూ ఏడుస్తూ ఉంటారు వాళ్ళు వెళ్ళారని. ఇంకా అప్పుడు అప్పుడే రామలక్ష్మి కాలేజ్ నుంచి వచ్చి ఏమైంది, ఏం జరిగింది అని ఏడుస్తుంటే అప్పుడు సీను చెప్తూ ఉంటాడు, ఆ రాక్షసి చారు మామయ్య మీద మా అమ్మ మీద కంప్లైంట్ ఇచ్చింది, పోలీసులు వాళ్ళని తీసుకెళ్లారు మామయ్యని అమ్మనని సీను చెప్పగానే అప్పుడు రామలక్ష్మి నాన్న అంటే పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. మరి ఏం జరుగుతుంది ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.